ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూస్తుంటే మనకి పాత రోజులు అనేటివి గుర్తొస్తున్నాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా పాత రోజులు అనేటివి అయితే ఉంటాయండి. అంటే మనం అందరం పల్లెటూరు నుంచే వచ్చాం కదా, డైరెక్ట్గా పట్నంలో అయితే పుట్టలేదు కదండి. నాకైతే ఈ బామ్మలు, తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా పాత రోజుల్లో మనము వేసుకున్నవేనండి. ఇప్పుడు మళ్ళా కొత్తగా ట్రెండ్ అయినాయండి. ప్రతి ఒక్కరు చూస్తున్నవే కదండి ఇవన్నీ. ఇప్పుడు మళ్ళా కొత్తగా ట్రెండ్ అవుతున్నాయి ఇవన్నీ. పాత రోజుల్లో బామ్మ వాళ్ళు వేసేవాళ్ళు, అసలు వాళ్ళు పొలాలు కానీ పల్లెటూరులో కుండలు కానీ ఇట్లా ఎలా ఉండేటివి, పెట్టెలు మీరు చూసే ఉండింటారు. మా ఇంట్లో కూడా ఇప్పటికి కూడా ఇవన్నీ ఉన్నాయండి. మా అమ్మ అన్నీ దాచిపెట్టారు. చాలా అసలు పల్లెటూరు లైఫ్కి వెళ్ళిపోయానండి ఇవన్నీ చూస్తుంటే. ఈ నులక మంచము, ఈ ఆవు గేదెలు, పాడెలు, అంటే అప్పట్లో పూరి గుడిసెలు, ఇలా ఎక్కడి నుంచో నీళ్ళు ఇలా మోసుకుంటా వచ్చేవాళ్ళమండి మేము. తర్వాత వచ్చేసి నాట్లు వేయడము చాలా బాగా అనిపించింది. మీకు అన్నీ కానీ ఇలాంటి రోజులు కానీ గుర్తొస్తున్నాయి అంటే ఒక్కసారి అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరికైతే పాత రోజులు అనేటివి గుర్తే ఉంటాయి. ఈ కుంచాలు, ఈ చిన్న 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 పావు డబ్బా దగ్గర నుంచి తర్వాత వచ్చేసి నాణ్యాలు మనం కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఇలా బోరు ఇలా కడిగి పాత్రలన్నీ ఓ చెప్పాలంటే చాలా ఉన్నాయండి పల్లెటూరులోటివి. ఇట్లాంటి పెద్ద పెద్ద కుంచాలు కూడా తెలిసే ఉండింటుంది, అందులో ధాన్యం నింపేవాళ్ళు. కానీ అగ్రికల్చర్ ఫార్మింగ్ అనేది ఇంకా లేకుండా పోతుందో మరి కరెక్ట్గా చెప్పలేమండి. ఇప్పుడు అందరూ ఫార్మింగ్ని వదిలేసి ఎంతసేపు పల్లెటూరుని వదిలేస్తున్నారు చాలా వరకు. ఎంతమంది పల్లెటూరు జీవితానికి వెళ్ళాలనుకుంటున్నారో ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను కూడా అయితే పల్లెటూరు జీవితానికే వెళ్ళాలనే అనిపిస్తుందండి. నాకు కూడా ఈ వాతావరణం అనేది ఒక్క కొంతవరకేనండి, పిల్లలు సెట్ అయ్యే వరకే. తర్వాత మేము కూడా పల్లెటూరు జీవితానికి వెళ్ళాలనే అనుకుంటున్నాము. అంటే అక్కడి లైఫ్లో బతికినంత ఇదిగా ఇక్కడ లైఫ్లో బతకలేమండి. ఇక్కడ ఉరుకులు పరుగుల జీవితము. మీరు ఎంతమంది దీనికి కరెక్ట్ అంటారు?
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and comment అండి. ఒక్కసారి అంటే మన పాత రోజులు అనేది నెమరేసుకుందాము అనేసి ఒక్కసారి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇలా ఇవన్నీ చూస్తూ ఉండింటే అంటే ఎక్కడికో వెళ్ళిపోవాలి అని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు చాలా బాగా అనిపించిందండి. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఇలాగా మన పాత రోజులను అయితే స్మరించుకుందామండి. Thank you for watching అండి. Thank you everyone.
ఆయన చేతిలో.